కరూర్ జిల్లాకు చెందిన కె Annamalai రెండు వేల పదకొండు కర్ణాటక క్యాడర్కు చెందిన ఐపీఎస్ అధికారి. అత్యంత పిన్న వయస్సులో తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితులైన వ్యక్తి Annamalai కావడం విశేషం. బీజేపీలో చేరి ఏడాది పూర్తి కాకముందే ఆయన పార్టీ అధ్యక్ష పదవిని సొంతం చేసుకోవడం విశేషం. పశ్చిమ తమిళనాడులోని కరూర్ జిల్లాలో వ్యవసాయ కుటుంబానికి చెందిన వ్యక్తి Annamalai. గౌండర్ సామాజిక వర్గానికి చెందిన ఆయన కోయంబత్తూరులోని ఓ ప్రముఖ కళాశాలలో ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ చేశారు. అలాగే ఐఐఎం లక్నోలో ఎంబీఏ డిగ్రీ చేశారు. గతంలో కర్ణాటకలోని చిక్కమంగళూరు, ఉడిపి జిల్లాలకు ఎస్పీగా, బెంగళూరు డిప్యూటీ పోలీస్ కమిషనర్గా పనిచేసిన ఆయన రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో ఐపీఎస్ సేవల నుంచి వైదొలిగారు. రాజకీయ అరంగేట్రం కోసమే ఐపీఎస్ సేవలకు వీడ్కోలు పలికినట్లు అప్పట్లో కథనాలు వెలువడ్డాయి. ఐపీఎస్ సర్వీస్కు వీడ్కోలు పలికిన పదకొండు మాసాల అనంతరం రెండు వేల ఇరవై ఆగస్టులో పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మురళీధర్రావు సమక్షంలో ఆయన బీజేపీలో చేరారు. ఆ తర్వాత పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నియమితులయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో అరవకురిచి నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అన్నాడీఎంకే మద్దతుతో బరిలో నిలిచిన ఆయన అక్కడ కేవలం ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల పదహారు ఓట్ల తేడాతో డీఎంకే అభ్యర్థి అరియిలంగో చేతిలో ఓటమి చవిచూశారు. తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఆశించిన మేర ప్రభావం చూపలేకపోయింది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు అక్కడ పార్టీని సన్నద్ధం చేయడం ప్రస్తుతం Annamalai ముందున్న పెద్ద సవాలుగా రాజకీయ పండితులు విశ్లేషిస్తున్నారు. యువ నాయకుడికి పార్టీ సారథ్య బాధ్యతలు కట్టబెట్టడం ద్వారా తమిళనాడులో పార్టీ బలోపేతం అవుతుందని బీజేపీ అగ్రనేతలు ఆశిస్తున్నారు. నేరగాళ్ల పట్ల సింగం పోలీస్ ఆఫీసర్గా ఆయన కర్ణాటకలో మంచి గుర్తింపు సాధించారు.